వాళ్ళు కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఒక పట్టుదలతో మనం పెట్టాము. గ్రామీణ వైద్య వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్న రోజుల్లో ప్యాక్స్ అనే ఒక ఉద్యమం లేస్తున్నప్పుడు గ్రామీణ వైద్యుల యొక్క ఉనికికే ప్రమాదం ఏర్పడినప్పుడు స్థాపించిన సంఘం ఇది. ఇవాళ ఉనికి కోసం నిరంతరం ఎంతో మంది అధికారులు కలుపుకొని ఎంతో మంది దగ్గర మన మెమోరాండాలు ఇస్తూ వాళ్ళందరితో కలిపి ఇవాళ మన ఉన్నతి కోసం, మన హక్కుల కోసం, మన వృత్తి కోసం, భవిష్యత్తు ప్రణాళిక కోసం మనం పాటుపడుతూ నిరంతరం అయినటువంటి కేసీఆర్ గారి దగ్గర నుంచి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి, తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర హయాంలో రెండు వేల తొమ్మిదిలో మనం twelve thirty one by ninety ninety thirty one by ninety మన రిజిస్ట్రేషన్ నెంబర్ పన్నెండు వందల తొంభైలో మన రాజశేఖర రెడ్డి గారి దగ్గర మనం ప్రథమంగా జీవో తీసుకొని మన ట్రైనింగ్ స్టార్ట్ అయినాయి. కూడా ఎన్నో సంఘాలు ఈ ఉద్యమాన్ని పక్కన పడేసి వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ పక్కెళ్ళిపోయారు. అయినా కానీ ఈ ఉద్యమాన్ని అంతే కంటిన్యూగా ఆ రోజు నుంచి గ్రామీణ వైద్యుడికి మేమున్నాము అని అంటూ సుదీర్ఘంగా వాళ్ళకి హామీనిస్తూ భద్రత కల్పిస్తూ ఎన్నో యాక్టివిటీస్ లో ముందుకు తీసుకొచ్చి అదే హామీ ఇచ్చాం. ఇలా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర రెడ్డి గారు చంద్రశేఖరరావు గారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు ముందు ఒకటే హామీ ఇచ్చారు, మీరు స్వచ్ఛందంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనండి, మీకు ఖచ్చితంగా మీ గుర్తింపు రాజశేఖర రెడ్డి ఎలా ఇచ్చాడో ఆ తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయక సంఘం twelve thirty one by ninety registration తోటి అతి సుదీర్ఘంగా సుమారు ముప్పై ఒక్క ముప్పై మూడు సంవత్సరాల క్రితం స్థాపించబడినటువంటి సంఘం రేపు నిర్వహించబోయే నాలుగు రెండు వేల పంతొమ్మిది సోమవారం నాడు శ్రీనివాసరెడ్డి గారు ఎస్ఆర్ గార్డెన్స్ లో నిర్వహించబోతున్నాం. ఈ మహాసభను విజయవంతం చేయాలని మీ అందరికీ పిలుపునిస్తున్నాను. అలాగే దీనికి ముఖ్య అతిథులుగా మన గౌరవ పార్లమెంటు సభ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మన స్థానిక శాసనసభ్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. రాష్ట్రాలు మరియు వారితో పాటు రాష్ట్ర అధ్యక్షులు వెంకన్న గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలరాజు గారు, రాష్ట్ర నాయకులందరూ తదితరులందరూ హాజరవుతున్నారు. కాబట్టి ఈ సమావేశాన్ని యథావిధిగా మనందరం కూడా దిగ్విజయంగా నిర్వహించుకొని మరి మహాసభను విజయవంతం చేయాలని మీ అందరికీ పిలుపునిస్తున్నాను. ప్రతి మండల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, ప్రతి గ్రామీణ వైద్యుడు, సహాయక సంఘ సభ్యులు, సహాయక సంఘానికి అనుబంధంగా ఉన్నటువంటి ప్రతి గ్రామీణ వైద్యుడు కూడా ఈ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాను. ఇట్లు ఖమ్మం జిల్లా అధ్యక్షుడు బి వెంకటేశ్వర్లు.
గ్రామీణ వైద్యుల సహాయక సంఘం పద్దెనిమిదవ జిల్లా మహాసభ రెండు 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 వేల పంతొమ్మిది సోమవారం నాడు ఎస్ఆర్ గార్డెన్స్లో జరుపుకున్నటకు గ్రామీణ వైద్య మిత్రులందరూ సంఘాలకు అతీతంగా వచ్చి ఈ జరగబోయే గ్రామీణ వైద్యుల అభ్యున్నతి కోసం పెట్టుకునే ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పని ఖమ్మం జిల్లా కమిటీ తరఫున కోరుకుంటున్నాను.
గ్రామీణ వైద్యుల సహాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా మనం నాలుగో తారీఖు జరపబోయే మహాసభను ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్యులందరూ కూడా బయలుదేరి ఈ సమావేశానికి హాజరై మన యొక్క విజయాన్ని మనం ఏదైతే సర్టిఫికెట్స్ పొందాలనుకున్నామో ఆ సర్టిఫికెట్ రావాలన్నా, ప్రభుత్వం ద్వారా ట్రైనింగ్ రావాలన్నా మీరందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని మన సంఘటిత శక్తిని ప్రభుత్వాన్ని చూపించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ సమావేశాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ, ఏ సంఘం ఎవరు చెప్పినా గ్రామీణ వైద్యుల సహాయక సంఘం గ్రామీణ వైద్యుల సంక్షేమం కోసం వచ్చింది, చివరి వరకు కూడా అదే పోరాటం చేస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరూ సెలవు తీసుకుంటాం. Thank you.
నాలుగు రెండు రెండు వేల పంతొమ్మిది తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయక సంఘం జిల్లా మహాసభ ఎస్ఆర్ గార్డెన్లో జరగబోతుంది. ఈ ఈ మహాసభకు వేల సంఖ్యలో అందరూ పాల్గొని వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి సభ్యులంతా పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.